హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ మసాలా కర్రీ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత బెండకాయల్ని నేను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆ బెండకాయలు కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఆనియన్స్, ఒక ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ బెండకాయల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకుని దానిలో అల్లం పేస్ట్ వేసేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. అల్లం పేస్ట్లో కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇవి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా అల్లం పేస్ట్లోకి వేసేసుకున్నానండి. వేసుకుని ఒక 5 మినిట్స్ ఈ పేస్ట్ అంతా బెండకాయ ముక్కలకి పట్టే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఒక పావు గ్లాసు వాటర్ పోసేసానండి. ఆ వాటర్ పోసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఈ బెండకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోయిన తర్వాత నేను సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. తర్వాత నేను ఈ బెండకాయ ముక్కల్లోకి ఫ్రెష్ క్రీమ్ని వేసుకున్నానండి. ఫ్రెష్ క్రీమ్ అంటే మనం పెరుగు తోడు వేసిన తర్వాత మీగడలాగా ఫామ్ అవుతుంది కదండి, దాన్ని తీసుకుని నేను చక్కగా బీట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చాక ఫ్రెష్ క్రీమ్ వేసానండి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మాత్రమే ఉంచుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెండకాయ మసాలా కర్రీ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా స్టైల్, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.